మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 81వ జయంతిని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ కాంగ్రెస్ నేతలతో కలిసి వరంగల్ ఎంజీఎం సెంటర్లోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. గాంధీ కుటుంబానికి ఎల్లవేళలా అండగా నిలుస్తామని మంత్రి సురేఖ అన్నారు. రాజీవ్ గాంధీ అడుగుజాడల్లో ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ నడుస్తున్నారు. దొంగ ఓట్లతో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చింది అని అన్నారు. కొందరు రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ కాకుండా ఆపుతున్నారు అంటూ సవాల్ విసురుతున్నా అని మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి వారిని హెచ్చరించారు.
నేను నా భర్త ఆమె పక్కకుండి ఇది ఓపెనింగ్ చేయడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ఆమెని ఇక్కడికి తీసుకొచ్చి మీరు ఈ విగ్రహాన్ని ఓపెన్ చేయండి అమ్మా అని చేపించడం జరిగింది. అదే బాటలో, ఆమె బాటలోనే వాళ్ళ ఇద్దరు పిల్లలు ఈ దేశానికి సేవ చేయాలని చాలా ఈ దొంగ ఓట్ల ద్వారా ఏ బీజేపీ అయితే అధికారంలోకి వచ్చిందో వాళ్ళను దించడం ఒక్కటే కంకణంగా పెట్టుకొని రాహుల్ గాంధీ చేస్తున్న పాదయాత్రనే కానీ మరి అవన్నీ కానీ ఆయన చేస్తున్న తాపత్రయము, ఆయన చేస్తున్న ఆయన కన్సర్న్ అంత ప్రజలు చూస్తున్నారు. ఈ గడ్డ మించి రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ దగ్గర నుంచి గడ్డ మించి బీజేపీకి కానీ మిగతా పార్టీలో కానీ హెచ్చరిస్తున్నారు ఒకటే, మీరెవ్వరూ రాహుల్ గాంధీని ప్రైమ్ మినిస్టర్ గా చేయకుండా అడ్డుకునే శక్తి మీకు లేదు. మీరు చేసిన దొంగదందాలు, మీరు చేసిన ఓటు దొంగతనము అందరు ప్రజలు గుర్తించిండ్రు. ముందు ముందు భవిష్యత్తులో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడంలో ఈ ప్రజలంతా, ఈ దేశ ప్రజలంతా కంకణం కట్టుకొని ఉన్నారు. దానికి మేము తోడుగా ఉంటామని మీ ద్వారా తెలియజేసుకుంటూ ఈ అవకాశం.